అందరికీ నమస్కారం ఈరోజు ఉప్పుంపేట మండలం గల మండల కేంద్రంలో శ్రీ శ్రీ మోదకొండమ జాతర ఉత్సవాలకు మా ఉక్కుంపేట మండల తీసా వాళ్ళందరికీ ఆహ్వానించడం జరిగింది ఈ మూడు రోజులు నాలుగు ఐదు ఆరు తేదీలో జరిగే పండుగ కూడా కూడా అందులో చేర్చి మీ సహకారం కూడా కావాలని ఉత్సాహ కమిటీ వాళ్ళు సభ్యులు అందరూ మాకు కోరడమైంది అలాగే మాకు చాలా సంతోషంగా ఉంది ఇలాంటి పండగలకు మాది ఎప్పుడో ఆర్థిక సాయంగానే ఎప్పుడు కూడా మా సహ సహకారాలు అందిస్తాము అలాగే ఇలాంటి ఈ పండగకు మనకు మూడు రోజులు జరుగుతున్న పండగని ఎటువంటి ఆవటంకాలు జరగకుండా మనం అందరూ సహకారంతో చేయాలి అలాగే శాఖ వాళ్ళకి కూడాను తర్వాత వచ్చే ప్రజలకి మనం అందరము ఎటువంటి దొంగతనాలు కానీ ఎటువంటి కార్యక్రమం జరగకుండా చక్కగా చేయాలని కోరుకుంటున్నారు ఈరోజు ఎలాగైతే ఆడపడుతులు అందరూ వచ్చారో అలాగే పండగ మూడు రోజులు కూడాను అందరూ కూడాను వచ్చి ఇక్కడ వచ్చేటటువంటి భక్తులందరూ కూడాను సహాయ సహకారాలు అందించి ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడాను ఉచ్చోకుమిడి కూడాను అందరూ కూడా వచ్చి వచ్చేటటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సహాయ సహకారాలు అందించి అందరికీ కోఆపరేట్ చేస్తారని అలాగే వచ్చినటువంటి వాళ్ళు కూడాను మరి ఈ మోదకున్నమ్మ తల్లి జాతరకి వచ్చినటువంటి భక్తులందరూ కూడాను ఎవరు ఎటువంటి ఇబ్బంది పడకుండా శుభ్రంగా అందరూ కూడాను ఈ భక్తులకి సహకరించి పాల్గొని కోరిక మే నాలుగు ఐదు ఆరో తారీఖు తారీఖులో జాతర జరపబడుతుంది కావున ప్రతి సంవత్సరం లాగే నానవైతిగా మోదకున్న మా అమ్మవారికి నూటొక బిందెలో స్నాలు స్నానం చేపించడం జరిగింది ఈరోజు మరి మా యొక్క గ్రామ పంచాయతీ ప్రజలు కానీ మండలం ప్రజలందరూ కూడా సుఖ సంతోష సుఖ సంతోషాలతో అందరూ క్షేమంగా ఉండాలని ఈ యొక్క స్నానం చేయించడం జరుగుతుంది అమ్మవారికి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మా గ్రామంలో ఆడపడుచులు అందరూ కూడా వచ్చి అమ్మవారికి పుణ్యస్నానం చేయించడం జరిగింది అలాగే జరిగే కుంపేట మండల కేంద్రంలో ఉన్న శ్రీ శ్రీ మోదకొండమ్మ అమ్మవారు ఉత్సవాల సందర్భంగా ఈ నెల మే నాలుగు ఐదు ఆరు తేదీన ఉత్సవాలు చేయడానికి మరి ఉత్సవం నిర్ణయించడం జరిగింది మరి పండుగలో భాగంగానే ఈరోజు నూట ఒక ఇంటర్ తోటి మరి మోదకొండమ్మ తనకి మంగళ స్నానాలు చేయించారు జరిగింది మరి ఈ ఉత్సవాలకు ప్రతి ఒక్కరు భక్తులు వచ్చి ఆ ఉత్సవాల్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతుంది